నేను కొత్త జీవితం ఇక నుండి మొదలు పెడుతున్నాను అంటూ అభిమానులందరి ముందుకు వచ్చి తన ఎంగేజ్మెంట్తో షాక్ ఇస్తూ కనిపించిన అఖిల్ సార్థక్. తన కోసం పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ చూసిన ఎవరికైనా సరే. మోనాల్ అఖిల్ ఇచ్చిన కంటెంట్కి అయినా, మోనాల్ అఖిల్ కంటే ఏజ్లో పెద్ద అయినప్పటికీ మోనాల్తో అఖిల్ చూపించిన లవ్ ట్రాక్ అయినా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్స్ అయిపోతూ వచ్చేసారు ఈ జంటకి. అయితే బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక ఎన్నోసార్లు మోనాల్తో చూపించిన లవ్ ట్రాక్కి ఈ జంట ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ వీళ్ళిద్దరు రిలేషన్షిప్లో అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు ఏమో అని నెటిజన్లు ఎంతగానో ఎదురు చూస్తూ వచ్చినప్పటికీ అఖిల్ మోనాల్ అయితే సెపరేట్ అయిపోతూ కనిపించేశారు. అయితే ఆ తర్వాత అఖిల్ చాలామంది అమ్మాయిలతో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ కనిపించేవాడు. జోడీస్గా వచ్చినప్పటికీ ఏ ఒక్కరితో కూడా మోనాల్తో వచ్చిన క్రేజ్ అయితే అఖిల్కి దక్కలేదని చెప్పుకోవాలి. అలానే న్యూ బిగినింగ్ స్టార్ట్ అంటూ అమ్మాయిలతో సినిమాలు కలిసి ఉన్న కొన్ని ఇమేజెస్ సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ట్విస్టులు అయితే కనిపించిన అఖిల్ని చూసి కొంతమంది నెటిజన్స్ అయితే కంగ్రాచులేషన్ అంటుంటే మరికొంతమంది ఆ అమ్మాయి ఎవరు మోనాలా అంటూ క్రేజీ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు నిజమో చూడాల్సిందే.